రాజకీయాల్లో శాశ్వత శత్రువులు ఉండరు, మిత్రులు ఉండరు. పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఇటీవల ఎన్టీఆర్ అల్లుళ్ల మధ్య సఖ్యత పెరిగింది. దశాబ్దాల వైరాన్ని మరిచి నారా దగ్గుబాటి కుటుంబం ఒకటైంది. అయితే వారి మధ్య దశాబ్దాల వైరం నడుస్తూ వచ్చింది. మూడు దశాబ్దాల వైరానికి ఎన్నికలకు ముందు కొంత బ్రేక్ పడింది. ఇప్పుడు మిగిలిన కొద్దిపాటి వైరం సైతం ముగిసిపోయే పరిస్థితి కనిపిస్తోంది. చంద్రబాబుతో ఆయన తోడల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు వైరం ఈనాటిది కాదు. tdp లో సంక్షోభం తర్వాత చంద్రబాబు సీఎం అయ్యారు. వెంకటేశ్వరరావు ఆ పార్టీకి దూరం అయ్యారు. అప్పటి నుంచి వైరం కొనసాగుతూనే ఉంది. ఎన్టీఆర్ పెద్దాల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఎన్టీఆర్ వెనక ఉండేవారు. ఆ సమయంలో కాంగ్రెస్ పార్టీలో ఉండేవారు. చిన్నల్లుడు చంద్రబాబు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎన్నికల్లో ఎమ్మెల్యే అయిన చంద్రబాబు మంత్రిగా కూడా ఉండేవారు. ఎన్టీఆర్ అల్లుడు అయిన తర్వాత కూడా ఆయన కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన చంద్రబాబుపై tdp అభ్యర్థి గెలుపొందారు. అటు తర్వాత tdp లో చేరారు చంద్రబాబు. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబుతో పాటు Daggubati Venkateswara Rao key role play చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు ఇద్దరు కలిసిమెలిసి ఉండేవారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టు సంక్షోభంతో చంద్రబాబు సీఎం అయ్యారు. దగ్గుబాటి వెంకటేశ్వరరావు మంత్రి అయ్యారు. అయితే కొద్ది రోజులకే ఇద్దరి మధ్య విభేదాలు వచ్చాయి. దీంతో దగ్గుబాటి వెంకటేశ్వరరావు tdp కి గుడ్ బై చెప్పారు. అటు తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ నుంచి ఆయన ఎమ్మెల్యేగా ఎన్నిక కాగా భార్య పురంధేశ్వరి కేంద్ర మంత్రి అయ్యారు. అయితే ఏపీలో కాంగ్రెస్ పార్టీ కనుమరుగు కాగా దగ్గుబాటి దంపతులు ఇద్దరూ బీజేపీలోకి వెళ్లారు. తర్వాత వెంకటేశ్వరరావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు. అటు తర్వాత రాజకీయాల నుంచి వైదొలిగారు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దగ్గుబాటి వెంకటేశ్వరరావు మనసు మార్చుకున్నారు. చంద్రబాబు కుటుంబానికి దగ్గరయ్యే ప్రయత్నం చేశారు. వెంకటేశ్వరరావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకొచ్చాక వారి మధ్య సత్సంబంధాలు ఏర్పడినట్లు తెలుస్తోంది. బీజేపీ ఏపీ చీఫ్ గా పురంధేశ్వరి ఎన్నిక కావడం, tdp తో ఆ పార్టీకి పొత్తు కుదర్చడం వెనుక పురంధేశ్వరి కీలక పాత్ర పోషించారు. కూటమి గెలవడంతో రెండు కుటుంబాల మధ్య సఖ్యత ఏర్పడింది. ఈ తరుణంలో తొలిసారిగా దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఉండవల్లిలోని చంద్రబాబు నివాసానికి వెళ్లారు. తాను రచించిన ప్రపంచ చరిత్ర పుస్తకావిష్కరణ కార్యక్రమానికి ఆహ్వానించారు. దీంతో ఆ ఇద్దరు నేతలు ఆత్మీయంగా మాట్లాడుకోవడం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.